Hello everyone, praise the Lord, shalom. This is Pastor Aaron Benny, Jesus Power Ministries, Hyderabad. ఈ సమయం ముందు ఒక ప్రత్యేకమైన విలువైనటువంటి సందేశం మీతో పంచుకోవాలని ఆశపడతా ఉన్నాను. అదేమిటనగా, చాలా మంది విశ్వాసులు కానీ, లేదా విశ్వాసంలో ప్రారంభ దశలో ఉన్నవారు కానీ, లేదా ఆత్మీయ జీవితంలో క్రిస్టియానిటీ విషయంలో డౌట్స్ ఉన్న చాలా మంది అడుగుతున్నటువంటి ప్రశ్న, అసలు దయ్యాలు ఉన్నాయా? దయ్యాలు ఏ విధంగా పనిచేస్తాయి? దయ్యాల యొక్క ఉనికి ఏంటి? ఎందుకు క్రైస్తవ్యంలో దయ్యాల గురించినటువంటి ప్రస్తావన ఎక్కువగా డిస్కస్ అవుతూ ఉంటుంది? పాస్టర్లు దయ్యాల విషయంలో విడుదల ప్రార్థన చేస్తూ ఉంటారు. అసలు దయ్యాలు ఉన్నాయా? పనిచేస్తాయా? ఒకవేళ దయ్యాలు పనిచేస్తే దేవుని నమ్మని వారికి పనిచేస్తాయా, లేదా దేవుని నమ్మిన వారికి కూడా పనిచేస్తాయా అనేటువంటి ఒక వారికి ఆ సందేహం అలా ఉండిపోయింది. కాబట్టి సందేహాన్ని నివృత్తి చేయడానికి, ఆ ప్రశ్నకు సమాధానం ఇవ్వడానికి ఈ యొక్క వీడియో ద్వారా మీ ముందుకు వస్తా ఉన్నాను. అయితే మన వాడుక భాషలో, మన ప్రాంతాలలో చాలా వరకు దురాత్మను దయ్యము అనేటువంటి మాటతో మనము వర్ణిస్తూ ఉంటాము. అయితే దయ్యము అనే మాట పరిశుద్ధ గ్రంథంలో పలుమార్లు ప్రస్తావించబడింది. అట్ the same time అనేక మార్లు ప్రస్తావించినటువంటి పదం ఏంటంటే దురాత్మ, అపవిత్రాత్మ. దాన్నే ఇంగ్లీష్లో ఏమన్నారంటే డీమోన్ అని అన్నారు, లేదా ఈవిల్ స్పిరిట్స్ అని అన్నారు, ఈవిల్ స్పిరిట్స్ అని అన్నారు. అయితే వీటి విషయంలో ప్రస్తావించినప్పుడు అన్యులకు పడతాయా, క్రైస్తవులకు పడతాయా, వారిలో ఎలాగ పనిచేస్తే దురాత్మలు అంటున్నప్పుడు, అవునండి, ఆత్మీయంగా బలహీనంగా ఉన్నవారైనా, ఆత్మీయ జీవితంలో బలంగా ఉన్నవారు కూడా కొన్నిసార్లు కొంతమంది పిలుపున్న వారికి కూడా దురాత్మలు ఆవరించి వారిని గలిబిలి చేసేటువంటి ప్రస్తావన ఖచ్చితంగా ఉంది. కాబట్టి దయ్యాలు ఉన్నాయా, దురాత్మలు ఉన్నాయంటే ఖచ్చితంగా 100కి 100% ఈవిల్ స్పిరిట్స్ అనేవి ఉన్నాయి, అపవిత్రాత్మలు ఉన్నాయి, దురాత్మలు ఉన్నాయి. ఉన్నాయనడానికి రుజువు ఏంటంటే స్వయంగా నజరేయుడైన యేసుక్రీస్తు వారే అనేకమైన దయ్యాలను విడిపించడము, దయ్యాల నుండి బాధింపబడి వారిని విడిపించడము, దయ్యాలను వెళ్ళగొట్టడము, దురాత్మలు వెళ్ళగొట్టడము, అపోస్తల్స్ కూడా దయ్యాలను దురాత్మలు వెళ్ళగొట్టడం అనేది మనం పరిశుద్ధ లేఖనాల్లో చాలా చూస్తూ ఉన్నాం. అయితే విశ్వాసులకు దురాత్మలు పడతాయా? సంఘంలో ఉన్న వారికే ఎందుకు దయ్యాలు పడతాయి, బయట ఉన్న వారు బాగానే ఉంటారు కదా అని అంటే, ఈవిల్ స్పిరిట్స్ చాలా మందిలో ఉంటాయండి, చాలా మందిలో ఉంటాయి. అభిషేకం కలిగినటువంటి వ్యక్తులు, దేవుని పిలుపులో ఉన్నటువంటి దైవజనులు, సరి అయినటువంటి దేవుని ఆత్మచేత నడిపించబడుతున్న వారు సమీపించినప్పుడు ఆ స్పిరిట్స్ అనేవి బయటికి రావడం జరుగుతూ ఉంటాయి. అయితే యేసుక్రీస్తు వారు ఏర్పాటు చేసుకున్నటువంటి 12 మంది శిష్యులలో ఒకడైనటువంటి ఇస్కరియోతు యూదాను చూసినప్పుడు ఆయన ఒక బలహీనత గుండా వెళ్ళారండి. ఎప్పుడు ఆ బలహీనత ఆవరించిందని అంటే, యేసుక్రీస్తు వారు శిష్యులను పిలిచిన తర్వాత వాళ్ళకు ఒక హోదా ఉండాలి, ఒక స్టాండర్డ్ ఉండాలి, వారికి ఒక పిలుపు ఉండాలి అని చెప్పేసి స్వయంగా యేసుక్రీస్తు వారే రాత్రంతా ప్రార్థన చేసి వారిని ఉదయకాలమందు అపోస్టల్స్ అని పిలిచారు. వారి యొక్క పిలుపును నిర్ధారణ చేశారు. నిర్ధారణ చేసిన తర్వాత వారు అపోస్తులుగా పరిగణించబడుతూ వచ్చారు. అయితే కొద్ది దినాలలోగా లేదా కొంతకాలం తర్వాత వారు యేసుక్రీస్తు వారితో ప్రభుబల్ల భోజనం సమయంలో కూర్చున్నప్పుడు లోకానుసారంగా బలహీనతలో ఉన్నటువంటి ఇస్కరియోతు యూదా ఎప్పుడైతే ప్రభు బల్లలో పాలు పొంది రొట్టె పుచ్చుకోగానే అతనిలోనికి దురాత్మ ప్రవేశించింది అని పరిశుద్ధ లేఖనము చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉంది. అంటే పిలుపున్న వారేంటి, పిలుపు లేని వారేంటి, ఆత్మీయులేంటి, అన్యులేంటి, విశ్వాసమును విశ్వసించిన వారేంటి, విశ్వసించిన వారేంటి, ప్రతి ఒక్కరిలో కూడా దురాత్మ ప్రభావాలు, అపవిత్ర ఆత్మ యొక్క ప్రభావాలు ఖచ్చితంగా పనిచేస్తున్నాయి. కనుకనే కదా దేవుని యొక్క ఆత్మ చేత, అభిషేకం చేత దైవజనులు ప్రార్థన చేస్తున్నప్పుడు దురాత్మలన్నీ వెళ్ళిపోతా ఉన్నాయి. ఆ దురాత్మ పట్టినటువంటి పరిస్థితులలో వారి యొక్క ఉనికిని మర్చిపోతారు, వారి యొక్క శరీరం గాయపరచబడుతుంది, మెంటల్గా డిస్టర్బ్ అయిపోతారు. అవునా? భోజనము చేయరు, మనుషుల మధ్యలో ఉండరు, వెలుగులోనికి రారు. అనేక రకాల పరిస్థితుల గుండా దురాత్మలు పట్టిన వారు ఇలాంటి పరిస్థితి గుండా వెళ్తారు. కనుక ఈ యొక్క వీడియో ద్వారా, ఈ వర్తమానం ద్వారా మీకు తెలియజేయబడుతున్న మాట ఏంటంటే, మీకున్నటువంటి డౌట్, దురాత్మలు ఉన్నాయా అంటే ఖచ్చితంగా ఉన్నాయండి. దురాత్మలు యేసుక్రీస్తు వారి కాలంలోనే కాదు, ఈ కాలంలో కూడా పనిచేస్తా ఉన్నది, ఈ కాలంలో కూడా పనిచేస్తా ఉన్నాయి. కనుక దేవుని యొక్క అభిషేకాన్ని బట్టి, దైవజనులు పొందుకున్నటువంటి దేవుని ఆత్మ బలాన్ని బట్టి ప్రార్థించినప్పుడు, ప్రవచించినప్పుడు, విడుదల అనుగ్రహింపబడాలని గద్దించినప్పుడు దురాత్మలు వెళ్ళిపోతాయి. దురాత్మలు వెళ్ళిపోయిన తర్వాత వారి యొక్క జీవితము పరిశుద్ధముగాను, వారి జీవితము మంచి ప్రవర్తనతో ఆత్మీయంగా ఎదగడానికి ఆస్కారం ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. ఈ వీడియో ద్వారా మీకు రావాల్సిన సమాచారం వచ్చిందని ఆశిస్తా ఉన్నాను. మీ ప్రశ్నలకు సమాధానం వచ్చిందని ఆశిస్తా ఉన్నాను. God bless you. One thing అండి, ఇలాంటి వర్తమానముల ద్వారా ఆత్మీయంగా మీరు బలపడాలని కోరుతున్నట్లయితే మన ఛానల్ Aaron Benny అఫీషియల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ద్వారా మీకు సమాచారం అందింది, మేలు జరిగిందంటే ఈ వీడియోని ఇతరులు కూడా షేర్ చేయండి. వారు కూడా సత్యాన్ని తెలుసుకొని దీవించబడుదురు గాక. God bless you. Shalom.